ప్రియులారా, మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంఖ్యాకాండం 5వ అధ్యాయం 31వ వచనంలో, అప్పుడు ఆ పురుషుడు నిర్దోషియగును, ఆ స్త్రీ తాను చేసినటువంటి దోషమును భరిస్తుంది అని చెప్పాడు. ఇక 6వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు మనం చదువుకున్నాం కదా. అక్కడికి వెళ్తే యెహోవా దేవుడు మోషేకు ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమై మరలా కొన్ని ఆజ్ఞలు ఆయన ఇస్తారు. అవేంటో చూద్దాం. పురుషుడే కానీ స్త్రీయే కానీ యెహోవాకు నాజీరగుటకు ఎవరైనాను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని ఎడల వాడు ద్రాక్షరసమైనను మద్యములైనను మానవలెను, తీసుకోకూడదంట. ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు, ఏ ద్రాక్షారసమునైనను త్రాగవలదు. పచ్చివి కానీ ఎండివి కానీ ద్రాక్ష పండ్లు తినవలదు. అతడు ప్రత్యేకముగా నుండు దినములన్నీ పచ్చికాయలే కానీ అలాగే పై తోలే కానీ ద్రాక్షావల్లిని పుట్టినదేదియూ తినవలదు. అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళకత్తి అతని తల మీద వేయవలదు. అతడు యెహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకొనిన దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను. అతడు యెహోవాకు ప్రత్యక్షముగా నుండు దినములన్నిటిలో ఏ శవమును ముట్టవలదు. తన దేవునికి మీరు కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద నుండును కనుక అతని తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ చనిపోయినను వారిని బట్టి అతడు తన్ను తాను అపవిత్రపరచుకొనవలదు.
అతడు ప్రత్యేకముగా ఉన్న దినములన్నీ అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడుగా ఉండును. ఒకడు అతని యొద్దకు హఠాత్తుగా చనిపోవుట వలన ప్రత్యేకముగా ఉండువాని తల అపవిత్రపరచబడిన ఎడల అతడు పవిత్రపరచబడు దినమున, అనగా 7వ దినమున తన తల గొరిగించుకొనవలెను. 8వ దినమున అతడు 2 తెల్లగువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దనున్న యాజకుని యొద్దకు తేవలెను. చూస్తారండి, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నాజీరు వ్రతమును గురించి చెప్పబడింది. దేవునికి ప్రతిష్ఠించుకోవటం అన్నమాట. పిల్లల్ని దేవునికి ప్రతిష్ఠించుకున్నప్పుడు ఆ పిల్లలు ఎంత నిష్ఠగా ఉండాలో, నాజీరు వ్రతం చేస్తున్నటువంటి వాడు ఎంత పద్ధతిగా ఉండాలో ఇక్కడ వ్రాసుకొచ్చాడండి. ఎండు ద్రాక్షారసమైన, పచ్చి ద్రాక్షారసమైన, అలాగే ఎండిపోయిన ద్రాక్ష కాయలైన, పచ్చి ద్రాక్ష కాయలైనా తిననే తినకూడదు. జ్యూస్ తాగటానికి లేదు, అవి తీసుకోవద్దని చెప్పాడు. మద్యము కానీ ఏదైనా సరే చాలా పవిత్రంగా పరిశుద్ధంగా నాజీరు వ్రతం చేయబోయేవాడు అలా ఉండాలంట. తర్వాత శవాన్ని ముట్టకూడదండి. ఇక అది ఎవరి శవమైనా ఆ శవమును ముట్టకూడదు. తర్వాత ఇంకేం చెప్తున్నాడు అంటే, మంగలి కత్తి తల మీదకి రాకూడదు. గడ్డం మీదకైనా తల మీదకైనా మంగళ కత్తి రాకూడదు. ఆ నాజీరు వ్రతం చేసేటప్పుడు తల పెతకాల్సిందే. మొక్కుకున్నాడు అతను, నేను నాజీరు వ్రతం చేస్తున్నానని మొక్కుకున్నాడు కాబట్టి అతను అట్లాగే నిష్ఠ కలిగి ఉండాల్సిందే. పూర్వపు రోజుల్లో అట్లానే ఉన్నారు, నిష్ఠకంతే. ఇప్పుడు తాత్కాలికమైన వ్యక్తులు ఉండలేరు, అలా తీర్మానం చేసుకోలేరు. చేసుకున్నప్పటికీ తీర్మానం చేసుకున్నా పిచ్చి తీర్మానాలు చేసుకుంటారు. ఇప్పుడు ఉపవాసం ఉపవాసం అంటారండి. ఉపవాసం మీనింగ్ అస్సలు తెలియదు మన వాళ్ళకి. ఉపవాసం అంటే ఏంటి?
తిండి తినకుండా కూర్చుంటే అది ఉపవాసం అనుకుంటారు. తిండి తినకుండా కూర్చొని ఉద్యోగాలకు వెళ్ళి పనులకు వెళ్ళి ఇటు చేస్తూ ఉంటే ఉపవాసం అనుకుంటారు. ఉపవాసం అంటే అది కాదండి, దేవునితో కలిసి కూర్చోవటం అని అర్థం. దేవుడు మనకు కనపడ్డు, కానీ మనం ఒక గదిలోనికి వెళ్ళి తలుపేసుకొని మనం కూర్చొని నా దగ్గర యేసయ్యా నువ్వు కూడా కూర్చో అని ప్రార్థన చేస్తే ఆయన మనకు కనపడ్డగానే వచ్చి కూర్చుంటాడు మన ఎదుట. ఆ ఫీలింగ్ రావాలి ముందర. అప్పుడు ప్రార్థన చేయటం ప్రారంభించు. మంచినీళ్ళు అవుతున్నాయి, దప్పికలు అవుతున్నాయి, తిండి ఆకలి అవుతుందని ఈ సమస్యలు రావు. దాన్ని ఉపవాసం అన్నారు. అంతేగాని నేను ఉపవాసం ఉన్నా, నేను ఉపవాసం ఉన్నా పక్కనోడికి చెప్పుకొని ఇంటోడికి చెప్పుకొని నానా బీభత్సం చేసి ఓ నాయనో మా ఆవిడంత భక్తిపరురాలు లేదని, లేకపోతే మా ఆయన అంత భక్తిపరుడు లేడని, మా పిల్లలంత భక్తిపరులు లేరని ఇటు చెప్పుకోవటానికి కాదండి ఉపవాసం. నేను అన్నం తినలేదు, 3 రోజుల నుంచి ఉపవాసం ఉండి అన్నం తినలేదని చెప్పుకోవటానికి కాదు అసలు. ఉపవాసం అంటే దేవునితో కలిసి ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకొని జీవించటం. ఇక ఫైనల్లీ ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. నువ్వు ఉపవాసం ఉన్నటువంటి రోజుల్లో ఉన్న ఆహారం వెతుక్కుంటూ బేదోడికి పెట్టాలి, అన్నం ఆకలేసినోడికి పెట్టాలి. ఎవడు చేస్తారు చెప్పండి? అసలు అంత రాంగ్. చర్చిలో, మందిరాల్లో అంత రాంగే జరుగుతుంది. దేవుడు చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి. మీరు తినని ఆహారం ఎంతో కొలతేసి తిననట్టు అంటే ఎవరైతే దిక్కుమాలిన వాడు ఉన్నాడో వెతుక్కొని పోయి పెట్టమన్నాడు. నీ ఇంటి వాడు వెతుక్కుంటూ వచ్చి తింటాం కాదు, నువ్వు వెతుక్కొని పోయి పెట్టన్నాడు. చెరసాల్లో ఉన్నవాడిని పలకరించన్నాడు. అంటే ఏంటి? శత్రువు దగ్గరికి వెళ్ళి నువ్వు పలకరించుకో అన్నాడు. ఈ మీనింగ్ తెలియదండి చాలామందికి. ఈ పిట్టకథలు చెప్పేటటువంటి పాస్టర్లు ఎక్కువైపోయారు. ఏదో వాళ్ళు పిచ్చి మాటలు అన్నీ చెప్తారు, డెప్త్ ఉండదు, అసలు వాక్యంలో ఏంటి అనేది అస్సలు తెలియదు. అవి చెప్తూ ఉంటారు, దానికి ఆకర్షించబడతా ఉంటారు. మేము ఎంత యూట్యూబ్లో ఎంతో ప్రయాసపడి ఎన్ని చెప్తున్నా కానీ ఒక లైక్ కొట్టలేరు. కానీ తిక్కల మాటలన్నీ చెప్పేవాడికి 100 లైకులు, లక్షల్లో లైకులు కొడుతూ ఉంటారు. చూడండి, నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, వింటున్న మీకు కూడా ఏది సత్యం అనేది తెలుసుకోలేకపోతున్నారు, బైబిల్ని స్టడీ చేయలేకపోతున్నారు. మేము బైబిల్ మీద ఎక్కువ స్టడీ చేస్తున్నాం, అయినా మాకు అర్థం కావట్లా. మీరేదో సమయం వచ్చినప్పుడల్లా ఏదో బైబిల్ తీసేసి అట్లా చదివేస్తే ఎలా అర్థమైద్ది? ఎన్నాళ్ళ నుంచి బైబిల్ చదువుతున్న మాకే కొన్ని కొన్ని విషయాలు అర్థం కావట్లా. అందుకని సాధన చేయాలండి, పట్టుదల కావాలండి. పట్టుదల ఉంటే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. నాజీరు వ్రతం దేవుని కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకునే దినాలు అవి. మంగళ కత్తి ఒంటి మీదకి రావటానికి వీల్లేదు, శవాన్ని ముట్టటానికి వీల్లేదు, ద్రాక్షారసం త్రాగటానికి వీల్లేదు. అంత పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెప్పాడు. అది నాజీరు వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రియులారా, ఈరోజు వాక్యం విన్నటువంటి మీరు కాస్త నిష్ట కలిగి జీవించండి. తప్పేంటి చెప్పండి? దేవునితో మనం అయ్యా ఇదిగో నేను కూడా ఇట్లా ఉంటానయ్యా, అందులో మేలే కలుగుద్ది కానీ కీడే ఉండగలుగుద్దా చెప్పండి? అయ్యా నా నోటిని రోజు కాచుకుంటాను, నా నోటి మాటల్ని కాపాడుకుంటాను అనుకోవటంలో ఏమైనా తప్పుందా? ప్రయత్నించడంలో తప్పుందా? లేదు, తప్పు లేదు. అందుకని అనుకోండి, ప్రయత్నించండి. నా భాష దేవునికి ఇష్టంగా ఉండాలని, అలాగే దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలి, అట్లా ఎదగాలని ఆశపడండి. ఆశే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పరలోకం దాకా తీసుకెళ్తాడు. అలాంటి శక్తి మీరు అందరు పొందటానికి దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.